శ్రీను vaitla గారు ఇంకా సినిమాలు చేయను అని చెప్పి అనౌన్స్మెంట్ అనేది చేశారు. అయితే తెలుగు ఇండస్ట్రీకి ఒక వెంకీ, దుబాయ్ సీను ఇలాంటి మంచి మంచి మూవీస్ అందించిన శ్రీను vaitla గారు ఇక మీదట సినిమాలు అనేవి చేయను అని చెప్పి విశ్వం మూవీ తర్వాత అనౌన్స్మెంట్ అనేది ఇచ్చారు. విశ్వం మూవీతో మంచి కంబ్యాక్ వచ్చింది అని చాలా ఎదురు చూసినా అది ఫలించలేదనే చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఆ మూవీ పెద్ద డిజాస్టర్ టాక్తో ముందుకు వెళ్ళింది. అయితే శ్రీను vaitla గారికి గత ఒక ఏడెనిమిది సినిమాల నుంచి వరుసగా డిజాస్టర్ టాక్లే, ఎక్కడ చూసినా కొంచెం కూడా ఆడియన్స్కి నచ్చట్లేదు. ఎందుకంటే సేమ్ సీన్స్ రిపీట్ అవుతున్నాయి అని చాలా మందికి అనిపించింది. అలాగే ఈ మధ్య చూస్తున్నాం పూరి జగన్నాథ్ గారి సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. అలా పాత డైరెక్టర్లు అందరి వరుసగా ఫ్లాప్లు అనేవి మొదలైనవి. దానివల్ల వాళ్ళలో ఇంకో మూవీ తీయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే కలగట్లేదు. పూరి జగన్నాథ్ గారికి కూడా వరుసగా రెండు మూడు పెద్ద డిజాస్టర్లు అనేవి ఎదురొచ్చినాయి. అలాగే వివి వినాయక్ గారి సినిమాలు రీసెంట్గా అసలు ఏమీ రావట్లేదు. ఇదివరకు ఇండస్ట్రీని వెళ్ళిన డైరెక్టర్లు అందరూ ప్రజెంట్ అయితే అసలు ఏ సినిమాలు తీయకుండా సైలెంట్గా అయితే ఉంటున్నారు. ఈ తరుణంలోనే శ్రీను vaitla గారు కూడా నేను ఇంకా సినిమాలు అనేది చేయను అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే ఇవ్వటం జరిగింది. విశ్వం మూవీ అక్కడక్కడ బాగానే ఉన్న కొన్ని సీన్లు అయితే అచ్చం దానికి ముందు సౌఖ్యం అలాంటి మూవీస్ తీశారు కదా గోపిచంద్ అన్న, సేమ్ అలా కొన్ని సీన్స్ కలిపారు అన్నట్టు అనిపించింది. అలాగే పాత సినిమాలు చూసిన దాంట్లో ఉన్న సీన్సే ఈ సినిమాలో కూడా కనిపించినాయి. అది చాలా మైనస్ అయింది విశ్వం మూవీకి. ఇంకా శ్రీను vaitla గారి సినిమాలు అయితే తీరు, ఆయన కూడా చాలా డిజాస్టర్లు చూసి బాధపడి ఉంటారు. ఎందుకంటే ట్రోల్స్ మామూలుగా అయితే చేయలేదు. దీనిపైన మీరు ఏమనుకుంటున్నారు కామెంట్లు అయితే మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.